ప్రతి ఇల్లు ఒక ద్వారం దగ్గరే మొదలవుతుంది మరియు ఈ ఎంట్రన్స్ ద్వారం మీ కలల ఇంటికి గౌరవప్రదమైన స్వాగతం పలుకుతుంది. విశాలమైన గేటు, ఆధునిక ఆర్కిటెక్చర్ డిజైన్ మొదటి చూపులోనే ప్రత్యేకతను తెలియజేస్తుంది. భద్రత కోసం ఇరవై నాలుగు గంటల security, C C camera monitoring, watchman room. మీ కుటుంబానికి రక్షణ కల్పించడానికి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నాం.
లివింగ్ హాల్ ఇంటికి హృదయం హాలే. కుటుంబం మొత్తం కలిసే ప్రదేశం. విస్తారమైన లివింగ్ రూమ్, పెద్ద విండోలు, సహజ కాంతి ప్రతి మూలలో పాజిటివ్ ఎనర్జీ నింపుతుంది. ఆధునిక tiles, elegant fall ceiling, L E D lightings మీ లివింగ్ స్పేస్కి ఒక లగ్జరీ ఫీలింగ్ ఇస్తాయి. స్నేహితులను ఆహ్వానించడానికి, ఫ్యామిలీతో సినిమా చూడడానికి, చిన్న వేడుకలు జరపడానికి ఈ హాల్ పర్ఫెక్ట్ స్పేస్. ఈ హాల్లో కూర్చుంటే కేవలం ఒక ఇల్లు కాదు, ఒక ఆనందభరితమైన హోమ్ అని మీకు అనిపిస్తుంది. ఇంట్లోకి అడుగు పెడితే మొదట మీకు ఎదురయ్యేది ఈ లివింగ్ ఏరియా.
పిల్లల కలలను నెరవేరే స్థలం వారి బెడ్రూమ్. చదువుకోవడానికి, ఆడుకోవడానికి, సృజనాత్మకత పెంపొందించుకోవడానికి పర్ఫెక్ట్ ఎన్వైరన్మెంట్. పిల్లల మానసికాభివృద్ధికి అనుకూలంగా డిజైన్ చేయబడింది. ఈ గది వారి చిన్న చిన్న కలలకు, పెద్ద కలలకు మొదటి అడుగు అవుతుంది.
రోజంతా అలసట తర్వాత విశ్రాంతి ఇచ్చే స్థలం మాస్టర్ బెడ్రూమ్. విస్తారమైన స్పేస్, సౌకర్యవంతమైన ఇంటీరియర్ డిజైన్, ప్రైవసీకి ప్రాధాన్యమిస్తూ డిజైన్ చేయబడింది. విండోల్ ద్వారా సహజ కాంతి, తాజా గాలి, ప్రశాంతమైన వాతావరణం. ఇంట్లోనే ఒక ప్రైవేట్ రిట్రీట్లా ఈ గది ఉంటుంది. ఇది మీ సంతోష క్షణాలకు, విశ్రాంతి కోసం, ప్రతిరోజు కొత్త ఆరంభానికి సరైన ప్రదేశం. ఇదే ఆ ఇంటి హృదయం, ఓపెన్ కిచెన్. సౌకర్యవంతమైన మాడ్యులర్ క్యాబినెట్లు, సరిపడా వర్క్ స్పేస్తో ఆధునిక జీవనశైలికి తగ్గట్టుగా రూపొందించిన ఈ కిచెన్ డైనింగ్ ఏరియాతో సులభంగా కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఇంటికి జీవం పోసే ప్రదేశం కిచెన్. ఆధునిక డిజైన్తో ఓపెన్ కిచెన్, విస్తారమైన కౌంటర్ స్పేస్, బాగా ప్లాన్డ్ స్టోరేజ్ క్యాబినెట్లు, వంటకాలు తయారు చేయడం ఒక ఆనందం అవుతుంది.